Praise the Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానం యూదా పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము. తండ్రైన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలబడిన వారికి, అనగా పరిశుద్ధపరచబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. దైవభయమును పరిశుద్ధతయు, Godliness And Holiness. ఈ ఒకే వాక్యములో విశ్వాసుల గురించి మూడు గొప్ప సత్యాలను చెప్పాడు యూదా. ఎవరి వారు అనగా వారి గుర్తింపు, ఎలా ఉన్నారు, వారి స్థితి, ఎవరితో ఉన్నారు, వారి యొక్క రక్షణ హామీని గురించి తెలియచేస్తా ఉన్నాడు. మొదటగా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి అనగా మన ఉనికికి మూలము Devuni Prema. విశ్వాసుల జీవిత ప్రారంభము దేవుని ప్రేమతో మొదలైంది. Devuni Prema అనేది సాధారణ భావోద్వేగం కాదు, ఎంచుకున్న ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, మార్పు రానిది. దీని యొక్క అర్థము, నువ్వు దేవుని వద్ద విలువైన వాడివి. ఆయన నిన్ను ఎంచుకున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను వదలడు. రెండవది, యేసుక్రీస్తునందు భద్రము చేయబడి అనగా మన రక్షణకు బందుగోడ క్రీస్తు. భద్రము చేయబడి అంటే కాపాడబడి, రక్షించబడి, దాచబడి ఉండటము. క్రీస్తులో మన రక్షణ ప్రమాదంలో లేదు. మన విశ్వాసము తడబడిన సందర్భాల్లో కూడా క్రీస్తే మనలను నిలబెడతాడు. అంటే నీ భద్రత నీ బలంపై ఆధారపడలేదు, క్రీస్తు నీకిచ్చిన రక్షణపై ఆధారపడింది. ఇది పెద్ద సాంత్వన. ఎవరు కూడా క్రీస్తు చేతిలో ఉన్న నీ జీవితాన్ని లాక్కోలేరు. ఆమేన్. మూడవదిగా పిలువబడిన వారికి అనగా పరిశుద్ధపరచబడిన వారికి దేవుని లక్ష్యం పవిత్రమైన జీవితము. పిలువబడిన వారు అంటే దేవుడు ప్రత్యేకంగా దగ్గరికి పిలిచిన వారు, పాపము నుంచి దూరంగా దేవునికి అంకితమైన జీవితానికి పిలబడిన వారు. పరిశుద్ధపరచబడిన వారు అంటే దేవునిచే శుద్ధీకరించబడిన వారు, దేవుని పనులకు ప్రత్యేకంగా ఉంచబడిన వారు. ఇది ఒక్క రోజులో పని కాదు, జీవితమంతా జరిగే ప్రక్రియ. దీని యొక్క అర్థము, నువ్వు సాధారణ వ్యక్తి కాదు, దేవుడు నీకు ప్రత్యేక ఉద్దేశం కోసం పిలిచాడు. ఆమేన్. తండ్రైన దేవుడు మనలను పరిశుద్ధపరచువాడు. తండ్రైన దేవుని గురించి తలంచుచున్నప్పుడల్లా ఆయన యొక్క నిక్కచ్చత, ఆయన యొక్క ఆజ్ఞలు మన మనసులను తాకుచున్నది. అవును, ఆయన అపవిత్రతను ద్వేషించి పరిశుద్ధత యందు పౌరుషము గల దేవుడు. He is God who hates impurity and is manly in holiness. మీరు తండ్రి అయిన దేవునితో సన్నిహితముగా మసులుకొనుడి. పరిశుద్ధతను గూర్చిన భయము మీకు తానుగా ఏర్పడును. ఆయన మిక్కిలి ఖచ్చితమైన వాడు. వెచ్చగానైనను లేక చల్లగానైనను లేక ఉండినట్లయితే నోటి నుండి ఉమ్మివేయును. ఆయన పాపులను నిత్యము కోపించు దేవుడని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. అపవిత్రతను, అసహ్యమైన వాటిని జరిగించి మనస్సుకు వచ్చినట్లు ఇచ్చలయందు జీవించి తండ్రి యొక్క సన్నిధిలోనికి వచ్చి నిలబడుచున్న వారిని ఆయన అసహించుకొనును. అక్రమము చేయవారులారా, నా యొద్ద నుండి పోండి అని గద్దించును. అవును, ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు. తండ్రైన దేవుని పరిశుద్ధతను గూర్చి తలంచుచున్నప్పుడు మీకు దైవ భయము రావలెను. When you think of God the Father, you should feel the fear of God. ఆయన పరిశుద్ధత యందు మాత్యము గలవాడు, పరిశుద్ధత యందు బహుభయంకరుడు. మోషే ఇశ్రాయేలు జనులను చూచి మీరు పాపము చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెను. నిర్గమకాండము 20 అధ్యాయము 20 వచనము. నేడు విశ్వాసులు అనేకులు పాపము చేయుచుండు వారై ఉండుటకు వారి యందు దైవ భయము తగ్గిపోవటయే కారణము. తండ్రి యొక్క పరిశుద్ధతను గూర్చి ఎరగవలసిన జ్ఞానము వారి యందు లేదు. ఆయన యొక్క సన్నిధిలోనికి వెళ్ళి నిలబడవలెను అను దర్శనము వారి యొక్క కనులకు లేవు. Their eyes do not have the vision to go into his presence and be seen. దైవ భయము తగ్గే తగ్గే కొలది పాపమును ఇచ్చలను ఒక మనిషి యొక్క జీవితమునందు ప్రవేశించి వానిని ఏలుబడి చేయుచుండును. మీరు ఎంతకెంతకు తండ్రైన దేవునితో సన్నిహితముగా జీవించుచున్నారో అంతకంతకు దైవ భయము మీలోనికి వచ్చును. యోసేపు వలన ఎందుకు పాపము చేయలేకపోయెను? ఆది కాండం 39వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తాం. అక్కడ దైవ భయము వాని యందు ఉండుట చేతనే అట్టి దైవ భయము ఆయనను కాపాడెను. నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని చెప్పెను. పరిశుద్ధత గల దేవుడు నన్ను చూచుచున్నాడే, అపవిత్రమైన ఇచ్చలతో నేను ఎలా జీవించగలను? దేవుని యొక్క కోపమునకు నేను ఎట్లు గురవ్వగలను? ఆయన నన్ను నిరాకరించి తన సన్నిధిలో నుండి తోలివేసినట్లయితే నా పరిస్థితి ఏమగును అని తలంచి చూచు ఎట్టి మనుష్యుడును పాపమును చేయడు. దేవుని బిడ్డలారా, దైవ భయముయు పరిశుద్ధత యందు మిమ్మలను పరిపూర్ణత చెందించును. The fear of God will perfect you in holiness, O children of God.
అపోస్తుడైన పౌలు చెప్పుచున్నాడు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1వ వచనము. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. ఆమేన్. నేటి ధ్యానమునకై లేవియా కాండము 11వ అధ్యాయము 45వ వచనము. నేను మీకు దేవుడనై ఉండుటకు ఐగుప్త దేశములో నుండి మిమ్మను రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను. ఇక్కడ మన తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నందున ఆయన పిల్లలమైన మనము కూడా పరిశుద్ధులుగా జీవించాలని, ఆయన నీతిమంతుడుగా ఉన్నందున మనము కూడా నీతిమంతులుగా ఉండాలని, ఆయన ప్రేమామయుడుగా ఉన్నందున మనం కూడా ప్రేమ గలవారుగా ఉండాలని, ఆయన కనికర స్వరూపుడుగా ఉన్నందున మనము కూడా కనికరమ గలవారుగా ఉండాలని వాక్యం తెలియచేస్తా ఉంది. కాబట్టి ఆయన మనకు దేవుడై ఉండునట్లుగా మనము కూడా ఆ పరిశుద్ధునికి పరిశుద్ధులుగా మనం జీవించాలని చెప్పబడతా ఉంది. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవానికి స్తోత్రము. ప్రభువా, నీవు మమ్ము పరిశుద్ధపరుస్తూ నీ నిక్కచ్చిత ఆజ్ఞలు మా మనసు తాకునట్లు చేయి తండ్రి, నీకు స్తోత్రములు. నీవలే అపవిత్రతను ద్వేషించి Parishuddhata యందు పౌరుషము కలిగి జీవించినట్లు చేయుము తండ్రి. వెచ్చగానైనను చల్లగానైనను ఉండి నీ నోట నుండి ఉమ్మి వేయించుకునే స్థితి రాకుండా భయముతో భక్తితో జీవించు కృపనిమ్ము తండ్రి. మాకు నచ్చినట్లు అక్రమముగా జీవించి నీకు దూరమయ్యే స్థితి రాకుండా కాపాడుము తండ్రి. నులివెచ్చని స్థితి మాలో రాకుండా నీవు కాపాడుము తండ్రి. నీ పరిశుద్ధతను కలిగి భయముతో జీవించు కృపనిమ్ము. యోసేపు వలె భయము కలిగి పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించే ధన్యత నిమ్ము తండ్రి. పరిశుద్ధతతో శరీరమునకు ఆత్మకును కల్మషము కలగకుండా పవిత్రంగా జీవించు ధన్యత నిమ్ము తండ్రి. తండ్రి, నీవు పరిశుద్ధుడవు గనుక మేము పరిశుద్ధంగా జీవించే భాగ్యము నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.